Hello friends, welcome to the flavours of different taste. నోటికి ఎంతో రుచికరమైన ఆంధ్ర స్పెషల్ కర్రీ తలకాయ పులుసు ఎలా తయారు చేయాలో చూసేద్దామా? ముందుగా మిక్సీ జార్ తీసుకుని ఒక 2 అంగుళాలు దాల్చిన చెక్క, ఒక అనాస పువ్వు, ఒక యాలిక, 4 లవంగాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 4 వెల్లుల్లి రేకలు, ఒక అంగుళం అల్లం ముక్క వేసి ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత అందులో 2 కప్స్ ఉల్లిపాయ ముక్కలు, 1 కప్పు టమాటా ముక్కలు వేసి మెత్తగా పేస్ట్గా చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకుని 3 టేబుల్ స్పూన్ ఆయిల్, 4 నుంచి 5 పచ్చిమిర్చి చీలుకుని వేసుకోవాలి. అలాగే 3 బిర్యానీ ఆకులు, మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఆనియన్ టమాటా పేస్ట్ని యాడ్ చేసుకుందాం. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, రుచికి తగినంత సాల్ట్ వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. మసాలా వాసన పోయేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి మసాలాను బాగా ఫ్రై చేసుకోవాలి. మసాలా పేస్ట్ ఎంత వేగితే తలకాయ కూర అంత టేస్ట్ అనేది వస్తుంది. తలకాయ కూర నచ్చని వాళ్ళు ఎవరూ ఉండరు కదా. నాకైతే ఈ కర్రీ చాలా ఇష్టమండి. మీకు కూడా నచ్చితే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మనం ముందుగా కడిగి శుభ్రం చేసి పెట్టుకున్న తలకాయ ముక్కలను యాడ్ చేసుకుందాం. ఈ ముక్కలకు మసాలా అంతా పట్టేలా కలుపుకుందాం. 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, 1 టేబుల్ స్పూన్ జీరా powder, 3 table spoon chilli powder, అలాగే 1 table spoon meat masala powder వేసి మిక్స్ చేసుకుందాం. ఈ పద్ధతిలో చేసుకుంటే రుచి మాత్రం నిజంగా అదిరిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇలానే ఒక 10 మినిట్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. అలా చేసుకున్నప్పుడే కదా కర్రీ టేస్ట్ బాగుంటుంది.
ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న చింతపండు రసాన్ని వేసుకుని, అలాగే అందులో 2 glasses of water add చేద్దాం. ఒకసారి బాగా కలుపుకుందాం. కుక్కర్ మూత పెట్టి 4 నుంచి 5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుందాం. ఎందుకంటే తలకాయ ముక్కలు గట్టిగా ఉంటాయి కదా, ఒక 5 విజిల్లు వేయించుకుంటే మెత్తగా ఉడుకుతాయి కాబట్టి ఇలా చేసుకుంటే బాగుంటుందండి. ఎంతో టేస్టీ అయిన తలకాయ పులుసు రెడీ అయిపోయింది. చివరిగా కొత్తిమీరని యాడ్ చేసుకుందాం. ఇలా సులువుగా టేస్టీగా తలకాయ పులుసు ఈ విధంగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. వేడివేడిగా రైస్లో తింటే రుచి అదిరిపోతుంది. తలకాయ పులుసు ఎంతమందికి ఇష్టమో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయండి. Thank you.